Hi lovely peoples, today's topic is very hot and sweet short అన్నమాట. సో మేమైతే బ్రహ్మగిరిలో ఉన్నాము. బ్రహ్మగిరియా అంటే ఏంటని ఆలోచిస్తున్నారు కదా, సో అలియాస్ పూరి అన్నమాట. పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కి వచ్చామన్నమాట. సో రావడమే కాదు, ఇప్పుడు దర్శనానికి కూడా వెళ్తున్నాము. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఎక్స్పెక్ట్ చేసాము. వీడియోస్ లో నేను long video, short video, individual గా అన్ని వీడియోలు తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే కంటిన్యూగా షార్ట్స్ పెడతాను, అవి కూడా చూసి కొంచెం ఎంకరేజ్ చేయొచ్చు కదా. సో ఇవే కాదబ్బా, ఇంకొక మెయిన్ టాపిక్ పూరి ఒకటే కాదు, పూరి చుట్టూ ఉన్న దాదాపు 8 ప్లేసుల్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. So literally I'm so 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 excited. 3 years dream, ఈ 3 ఇయర్స్ డ్రీమ్ ఈ రోజు నెరవేరినప్పుడు సో నిన్ను పూరిలో ఉన్నానా అనిపిస్తుంది. కాసేపు భలే ఎక్సైటెడ్ గా ఉన్నాను. సో మీరు కూడా అలాగే చూసి కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ చేసి షేర్ చేయండి అబ్బా. కొంచెం అలా నా అలాంటి నిరుద్యోగిని కొంచెం ఎంకరేజ్ చేయండి. So thank you.